అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు వివిధ అంశాల మీద మనం వీడియోలు చేస్తున్నాం. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా వీడియోని లైక్ కూడా చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈరోజు వీడియోలో డాలర్ డ్రీమ్స్ కరిగిపోతున్నాయా? అమెరికా వెళ్ళాలనుకున్నటువంటి వాళ్ళు ఆలోచన విరమించుకుంటున్నారా? ఒకప్పుడు అమెరికాలో ఎంఎస్ చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి చాలామంది ఇప్పుడు పునరాలోచనలో పడ్డారా? లెక్కలు చూస్తుంటే అవునని అనిపిస్తున్నాయి. అధికారిక సమాచారం కూడా అందుకు తగ్గట్టుగానే ఉంది. ఇటీవల కాలంలో అమెరికా వెళ్ళాలనుకుంటున్నటువంటి వాళ్ళు చాలామంది తమ ప్రయత్నాలను విరమించుకుంటున్నారు. ఇండియాలోనే సాఫ్ట్వేర్లో స్థిరపడడం కానీ, లేదంటే మరొక కంట్రీని ఆశ్రయించడం కానీ ఎక్కువ మంది చేస్తున్నట్టుగా అధికారిక డేటా చెప్తుంది. మనం ఒక లెక్క చూద్దాం. ఇటీవల కాలంలో అమెరికాకి రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఇరవై నాలుగులో వెళ్ళినటువంటి ఇండియన్ స్టూడెంట్స్ సంఖ్య చాలా చాలా తక్కువ. వాస్తవానికి ఇండియన్ స్టూడెంట్స్ అంటే అందులో మళ్ళీ సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ తెలుగు స్టూడెంట్సే ఉంటారు. అటు ఆంధ్రప్రదేశ్ ఇటు తెలంగాణ రెండు రాష్ట్రాల నుంచి సిక్స్టీ నుంచి సెవెంటీ పర్సెంట్ స్టూడెంట్స్ అమెరికాకి వెళ్ళి అక్కడ ఎంఎస్ చేసి అక్కడే స్థిరపడాలన్నటువంటి ఆలోచనలో ఉంటారు. అమెరికా అధికారిక లెక్కల ప్రకారంగా అది చెప్తుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచే ఎక్కువ మంది స్టూడెంట్స్ వస్తున్నట్టుగా అమెరికా అధికారిక లెక్కలు చెప్తున్నాయి. తాజాగా అమెరికాకు చెందినటువంటి బ్యూరో ఆఫ్ కాన్సులర్ అఫైర్స్ ఇచ్చినటువంటి సమాచారంలో చూస్తే రెండు వేల ఇరవై మూడులో ఒక లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది ఒక లక్ష మూడు వేల నాలుగు వందల తొంభై ఐదు మంది మొదటి తొమ్మిది నెలల కాలంలో అమెరికాలో అడుగుపెడితే విద్యార్థులు ఈ ఏడాది అదే మొదటి తొమ్మిది నెలల సెప్టెంబర్ వరకు, జనవరి నుంచి సెప్టెంబర్ వరకు రెండు వేల ఇరవై నాలుగు డేటా చూస్తే కేవలం అరవై నాలుగు వేల ఎనిమిది మంది మాత్రమే. అంటే కేవలం సిక్స్టీ పర్సెంట్, లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఫార్టీ పర్సెంట్ స్టూడెంట్స్ అమెరికా వైపు చూడడం తగ్గించారు. దానికి చాలా కారణాలు ఉన్నాయి. అమెరికాలో ప్రస్తుతం రెసిషన్ పెరుగుతోంది, జాబ్ ఆఫర్స్ చాలా తగ్గుతున్నాయి, అక్కడ ఉన్నటువంటి లోకల్సే ఈ చాలా సమస్యల్లో ఉన్నారు. వీటితో పాటుగా అమెరికా పెడుతున్నటువంటి ఆంక్షలు కూడా కారణంగా అమెరికాకి వెళ్ళేటువంటి విద్యార్థుల సంఖ్య తగ్గుతోంది. ప్రస్తుతం ట్రంప్ వచ్చే జనవరిలో ప్రెసిడెంట్గా బాధ్యతలు స్వీకరించబోతున్నారు. ట్రంప్ ప్రెసిడెంట్ అయిన తర్వాత అక్కడ హెచ్ వన్ బి వీసాలతో పాటుగా అనేక వీసాల మీద కోత పెట్టబోతున్నారు, ఆంక్షలు పెట్టబోతున్నారు. నాన్ లోకల్స్కి, ముఖ్యంగా ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళందరితో పోలిస్తే ఇండియన్స్కి చాలా రకాల కఠినమైనటువంటి నిబంధనలు పెట్టబోతున్నారు. వీటన్నిటి కారణంగా ఇండియా నుంచి అమెరికా వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గబోతుంది. అదే సమయంలో అమెరికా స్థానంలో ఆస్ట్రేలియా, ఇతర దేశాల వైపు మొగ్గు చూపే వాళ్ళ సంఖ్య పెరుగుతోంది. ఇప్పటికే కెనడా ఇండియా మధ్య దౌత్య సంబంధాలు దెబ్బతినడంతో కెనడాలో ఇండియన్స్కి అవకాశాలు తగ్గిపోతున్నాయి, అమెరికాలో ఆంక్షలు పెరుగుతున్నాయి.
అదే సమయంలో ఆస్ట్రేలియా కూడా, ఆస్ట్రేలియాకి వస్తున్నటువంటి విద్యార్థుల సంఖ్య పెరుగుతుండడంతో అక్కడ కూడా విద్యార్థి వీసాల సంఖ్య తగ్గిస్తోంది. యూరప్లో అనేక రకాల సంక్షోభాలు ఉన్నాయి. ఈ కారణంగా ఇతర దేశాల వైపు ఇండియన్స్ మొగ్గడం పెరుగుతుంది. అందులో ప్రధానంగా దుబాయ్, యుఏఈ, సౌదీ అరేబియా ఇలాంటి దేశాలకి చదువుల కోసం కూడా వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య పెరుగుతోంది అన్నట్టు తాజాగా కొన్ని లెక్కలు చెబుతున్నాయి. అవన్నీ ఎంతవరకు వాస్తవం, ఎంతవరకు పెరుగుతుంది అన్నది చూడాల్సి ఉంది. ఏమైనా అమెరికా మీద, అమెరికా చుట్టూ, అమెరికా డాలర్స్ మీద పెట్టుకున్నటువంటి ఆశలైతే క్రమంగా కరుగుతున్నాయి. అమెరికాకి వెళ్ళేటువంటి వాళ్ళ సంఖ్య తగ్గుతోంది. గత ఏడాదితో పోలిస్తేనే ఈ ఏడాది నలభై శాతం వరకు తగ్గింది. వచ్చే ఏడాది ట్రంప్ అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత తగ్గే అవకాశం ఉంది అన్నది విద్యార్థులందరూ గమనంలో ఉంచుకోవాల్సినటువంటి విషయం. ఇది ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.